వాతావరణం ఇక్కడ సెంటు దగ్గర 30-40 లక్షలు ఉంటుంది, యావరేజ్గా 25 ఉంటుంది. ఈ వాతావరణంలోనే మన మర్రి చెట్టు, నేను ఎంతవరకు ఎక్కి అక్కడ మాట్లాడాను కదా, ఆ చెట్టు యొక్క నెక్కే చెట్టు అనమాట అదని. ఇది మన కుశాలపురం గ్రామం, శ్రీకాకుళం రాజధాని అని చెప్పాలి. ఒక మాటలో చెప్పాలంటే శ్రీకాకుళం రాజధాని అని చెప్పాలి. ఈ గ్రామం చాలా సకల గ్రామ సమ్మేళనం అనమాట. ఈ గ్రామం సకల గ్రామ సమ్మేళనం అని చెప్పాలి ఈ గ్రామం అనమాట. చూస్తున్నారు కదా, ఈ గ్రామం అంతా చాలా హుందాతనం, అలాగే మంచి గ్రామం అనమాట ఈ గ్రామం. ఉంటానండి, బాయ్ అండి. మరి ఇదంతా వరిసేలు, ఇలా ఈ వరిసేలు మధ్యలో వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి అలా వెళ్ళి అక్కడ మర్రి చెట్టు కనిపిస్తుంది కదండి, ఆ చెట్టు అయితే ఎక్కానండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దయ వల్ల మర్రి కొమ్మలు అయితే తీయడం జరిగింది. పూజ కార్యక్రమం అనేది యథావిధిగా జరుగుతుంది. ఉంటానండి, బాయ్ అండి. మరి.